హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు మరియు టీచర్లకు ఒక అదిరిపోయే బంపర్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. అదేంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇక తోటి మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే పెండింగ్లో ఉన్న అన్ని డిఏలను ఒకేసారి విడుదల చేస్తామని ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగిందనమాట. అయితే ప్రకటించింది అది అంతేకాకుండా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి పిఆర్సీ ఇక ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై ఐదు శాతం మధ్యలో ఇచ్చేటట్టుగా ప్రభుత్వం ఉందన్నమాట. అయితే పెండింగ్లో ఉన్న సప్లిమెంటరీ బిల్స్ అన్నీ అక్టోబర్ నెలలోపు క్లియర్ అయ్యేటట్టు చేస్తామని ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం ఇక హామీ ఇవ్వడం జరిగిందనమాట. భవిష్యత్తులో ఏ ఉద్యోగి అయినా లీవ్ సరెండర్లు అప్లై చేసి రోజు నుంచి పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి బిల్లు క్లియర్ చేసి ఆ అమౌంట్ను క్రెడిట్ చేస్తామని చెప్పడం జరిగిందనమాట. ప్రస్తుతానికి ఈ మూడు అయితే ఇక దాదాపు వచ్చే నెలలోపు మొత్తం అన్నీ పూర్తి చేస్తామని ప్రభుత్వం ప్ర ఇక ఉద్యోగులకు, పెన్షన్దారులకు అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగిందనమాట పంద్రా ఆగస్టు రోజు. ఇక ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చుతుంది లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.